Hello friends, corona virus రోజుకొక రూపం దాల్చుతున్నట్లు ఆంధ్రాలో ఏపీ వాలంటీర్స్ కూడా వివిధ ఎమ్మెల్యేలు, వివిధ మంత్రులు రోజుకొక మాట మాట్లాడుతుండడం పరిపాటి అయినది. ఈరోజు జగ్గంపేట ఎమ్మెల్యే, కాకినాడ జిల్లా జ్యోతుల నెహ్రూ గారు వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుతూ, వాలంటీర్ వ్యవస్థ గురించి మా చంద్రబాబు నాయుడు, మా నాయకుడు, టీడీపీ నాయకుడు 10,000 రూపాయలు ఇస్తాను అని చెప్పడం జరిగింది. ఈ 10,000 రూపాయలను వాలంటీర్స్కు ఇచ్చే బదులు స్కావెంజర్స్ అంటే పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చి గ్రామాలను తరువాత పట్టణాలను పరిశుభ్రపరచుకోవచ్చు. కానీ వాలంటీర్స్కు 10,000 ఇవ్వడం దండగా. వాలంటీర్స్కు 10,000 ఇవ్వడానికి బదులు స్వచ్ఛందంగా పనిచేసేటువంటి టీడీపీ కార్యకర్తలు ఉన్నారు, వాలంటీర్స్తో అవసరం లేదు. ఇదే మాట నేను అసెంబ్లీలో కూడా ఒప్పించి పార్టీకి సలహాను ఇవ్వగలను అని ఆయన చెప్పుకురావడం జరిగింది. ఒకవేళ వాలంటీర్స్కు అబ్జెక్షన్ లేకపోతే పారిశుద్ధ్య కార్మికులుగా జాయిన్ కావడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పడం జరిగింది. ఈ విధంగా వాలంటీర్స్ను చివరికి పారిశుద్ధ్య కార్మికులుగా మార్చి మాట్లాడడం అనేది ఇలాంటి పెద్దవాళ్లకు సమంజసం అనిపించుకోదు. ఏది ఏమైనా వాలంటీర్స్ కంటే కూడా ఒక స్కావెంజర్, పారిశుద్ధ్య కార్మికునికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ వాలంటీర్స్ గురించి, వాలంటీర్స్కు సపోర్టుగా ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. మరి పార్టీ అధిష్టానం, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకుంటారో మరి కొద్ది రోజులు వాలంటీర్స్ వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్.